ప్రభు యేసు నామములో మరి శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగులో కొన్ని ఆధ్యాత్మిక జీవిత సత్యాల్ని మనం తెలుసుకుందాం. అయితే మనం విశ్వాసులంగా మనం జీవించడానికి ప్రభు మనల్ని నిర్దేశించారు. దానిలో మనం ఎన్నో అద్భుతమైన మెళకువలు మేము పొందుకుంటూ ఉంటాం. అయితే మరి దేవుని ప్రేమించే వారికి కలిగే ఆశీర్వాదాలు, ఆయన ప్రేమిస్తాడు, కాపాడుతాడు, వారితో సంభాషిస్తాడు, తండ్రిగా గద్దిస్తాడు, శ్రమలో తప్పిస్తాడు, ఆయన కనపరుచుకుంటాడు, నివాసం చేస్తాడు, ఒక పని బాధ్యతగా అప్పగిస్తాడు, వెయ్యి తరముల వరకు కరుణిస్తాడు, వారి ఎడల కృప చూపిస్తాడు, నమ్మదగిన దేవుడిగా ఉంటాడు, రాజ్యముకు వారసులుగా చేస్తాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు, మాట గైకొనేటట్టుగా చేస్తాడు, ఆయన బట్టి విల్లసిస్తూ ఉంటారు. మరి మేలు కలుగుటక సమస్తము సమకూడు జరుగుతుంది, జీవ కిరీటం పొందుతారు, నీతి సూర్యుని వలె ఉదయిస్తారు. మరి ఆధ్యాత్మిక మరియు సామాజిక జీవిత విధానంలో విజయవంతమైన యోధునిగా ఉండటానికి మనకేం అవసరం? రక్షకునిగా అంగీకరించాలి, యేసు అనే బండపై నివసించాలి, వాక్య వెలుగులో మన జీవిత శైలి నిరంతరం పరిశీలించుకోవాలి, సత్యముతో నిండి సత్యంతో జీవించాలి, ఏదైనా పాపము నుండి యేసు రక్తంతో పరిశుద్ధపరచుకోవాలి, మరి వ్యర్థమైన ముచ్చట్లు దూరంగా ఉండాలి, విశ్వాసంలో బలంగా ఉండాలి, దేవుని వాక్య ఆహారంతో పోషింపబడాలి. ఒత్తిడికు కలిగిన పరిస్థితుల్లో కూడా అలసిపోయినప్పుడు కూడా సమాధాన వైఖరి, ప్రశాంతత కలిగి ఉండటానికి, శాంతితో ఉండటానికి నేర్చుకోవాలి. ఆత్మలో ప్రార్థించాలి. మరి యుక్తంగా ప్రార్థించడానికి పరిశుద్ధాత్మ సహాయం కోరాలి. అది మనం చేయాల్సిన అనుభవాలు. ప్రభుని ఆత్మాభిషేకంతో ఆరాధించటం మన కర్తవ్యము. క్రిస్మస్ కాలంలో మనం తప్పకుండా మన ఆరాధన ప్రభుకి ఇంపైందిగా ఉండాలి, అవగాహనతో నిండాలి, ఆరాధించాలి, అర్పించాలి. ఆరాధన, అవగాహన, అర్పణ ఈ మూడు కూడా మనకు అవసరమే. క్రిస్మస్ మనకు నిజంగానే సంతోషాన్ని మరి తృప్తిని కూడా ఇస్తుంది, ఆనందము తృప్తి ఇస్తుంది. దాని గురించిన తలంపులు చెప్పుకుంటూ మరి కొన్ని రెండు మూడు మాటలు కూడా మంచి మాటలు చెప్పుకుందాం. మరి పుట్టినప్పుడు ఏడుస్తామట, అందరూ నవ్వుతారు, ఆయుష్ తీరాక అందరూ వెళ్ళిపోతాం, అందరూ ఏడుస్తారు. ఈ రెండింటి మధ్య మన ప్రవర్తన ఎంతో మందిని మనం ప్రభావితం చేస్తూ క్రీస్తును ప్రకటిస్తూ జీవించాలి. మరి చాలా ఏది ఆశించకుండా మంచి మనసుతో ఇతరులకు సహాయం చేస్తే మనకంతా మంచే జరుగుతుంది. మరి ఆకాశం నల్లగా మారితే చుక్కలు కనబడినట్లు జీవితంలో కష్టాలు వచ్చినప్పుడే సుఖాల విలువ తెలుస్తుంది. మరి మనం మౌనం అయితే అర్థం లేనిది కాదు, చేతకాని అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న సముద్రం లాంటిదట మౌనం. మౌనం పాటిద్దాం. మరి అందరిలో మంచిని చూడటం నేర్చుకుంటే మనలో మంచి ఇంకా పెరుగుతుందట. సరే, ఈ భావాలు పెట్టుకుంటూ క్రిస్మస్లో ఉండేటువంటి తృప్తిని, ఆనందాన్ని అనుభవిస్తూ ఆ అవగాహన ఆరాధన గురించి మనకు కొంచెం స్పష్టమైన అనుభవాల్ని మనం తెలుసుకుందాం. క్రిస్మస్ హృదయంలో ఆహ్వానించి ఆయన రాకలో విశిష్ట మీద మనం ఫోకస్ పెట్టి మన బంధకాలన్నిటి నుంచి స్వేచ్ఛగా, ఆనందంగా, తృప్తిగా జీవించడానికి నేర్చుకుందాం. మన నిజమైన మరి అవగాహన గమనించుదాం. మరి క్రీస్తు పుట్టుక ఎంతో విలువైంది, అది ఆనందాన్ని ఇచ్చేది. మనం ఎవరు ఆయన నమ్ముకుంటే ఆయన ఏ మేలు చేయక మానడు. ఆయన బాలుడైనటువంటి ఆయన గురించిన ఎన్ని సందేశాలు, ఎన్ని పాటలు, అది ఆనంద క్రిస్మస్, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత మరి ఇరవై మూడో కీర్తన దావీదు రాసిన కీర్తన ఆరు చరణాల పాట ఎంత అద్భుతమైన పాటగా ఉంది. ఆయన అది అదే క్రిస్మస్ ఆ సంతృప్తి దానిలో ఉంది. నాకేమి లేమి కలుగదు అంటాడు. దాని క్రిస్మస్లో ఉండే తృప్తి ఆనందం దానిలో కనిపిస్తుంది మనకు ఇరవై మూడు కీర్తనలో. సంతృప్తికే ఎంతో మంది ప్రయాసపడుతున్నారు. మరి మరి దావీదు మహారాజు కొడుకు బంగారపు కుర్చీలో కూర్చున్నాడు, వెండి మెట్ల మీద కూర్చున్నాడు, సంపదలన్నీ గడించాడు. ద్రవ్యం అపేక్షించేవాడు వాడి ద్రవ్యంతోటే తృప్తి పొందుతాడు అను పొందడు, తృప్తి తృప్తి రాదు అని మరి ప్రసంగిన ఐదు పదిలో కూడా చెప్పాడు. తన సమృద్ధి చేత తృప్తి రాదు, సంపత్తుల చేత తృప్తి రాదు. మరి ఏ రకంగానే వస్తుంది అని ఆయన ఎన్ని జ్ఞానం జ్ఞానంతో వస్తుందా అని జ్ఞానం కోసం తాపత్రయపడుతూ మూడు వేల సామెతలు, వెయ్యి కీర్తనలు, మళ్ళీ వృక్షం గురించి, జంతు వృక్షాల గురించి, జలచరాల గురించి రాశాడు. జువాలజీ, బోటనీ కూడా అదే వాళ్ళదే. ఆయన అదే ఆధారంగా మనకి సైన్సెస్ అన్నీ వచ్చినాయి అంటారు. తర్వాత ఎంతో విలాసవంతం జీవితం గడిపిన మద్యపానం ఇవన్నీ కుదరదని స్త్రీల సాంగత్యం కోరుకుని ఏడు వందల మంది రాజకుమార్తెల్ని, మూడు వందల మంది ఉపపత్నులు తీసుకున్నాడు. ఒకటో రాజులు ఒకటి పదకొండులో కామాతురత గలవాడై దేవునితో ఉన్న మనసంతా మరి భార్యలందరూ దేవుని నుండి తిప్పేశారు. నా నాకు మిగిలిన దుఃఖమే అన్నాడు పాపం. ఉరుల వంటి చేతులు, మనస్సు బంధకముల వంటి చేతులు నన్ను బాధించాయని కూడా చెప్పాడు. నాకు ఏది దొరకలేదని చెప్పాడు. దావీదు పాట గుర్తుంచుకుంటే నాన్న మాట ఎంతో బాగుపడేవాడేమో. ఆయన స్వయంగా పుట్టిన రాజు కాబట్టి స్వయంభవుడు అంటారు. మరి ఆయన ఉన్నవాడు అనువాడనే ఆ త్రిత్వంలో ఉన్నవాడే కాబట్టి రెండో వ్యక్తిగా క్రీస్తు మనకి బాలు రూపంలో వచ్చాడు. అబ్రహాంతో మాటిచ్చినట్టుగా ఆయనతో మరి పిల్లలు లేనప్పుడు ఏ రకంగానైతే శారాకు గర్భం ధరించి బిడ్డ కలుగుతుందో అదే కన్య గర్భవతి కుమారుని పొందటం కూడా అంతే గొప్ప. గర్భ సంచి ఎండిపోయిన పరిస్థితుల్లో శారా పొందిన అసాధ్యమని సుసాధ్యం చేసిన వాడు ఆయన సర్వజ్ఞాని. ఇందాక మనం ఏం చెప్పుకున్నాం? స్వయంభవుడు. ఇప్పుడేమో సర్వజ్ఞాని, మన సర్వ సంపన్నుడు. మూడోదిగా ఆయన సర్వజ్ఞాని, సర్వ సంపన్నుడు. ఎక్కడన్నా ఏదన్నా సరే మనకి వ్యాప్తి పొంది ఉంటాడు. మనకు సంపదలు ఇచ్చే దేవుడు మనకున్నాడు. అయితే సూర్యుడు నిత్యము గల దేవుడు. యెహోవాకి ఇన్ని అర్థాలు ఉన్నాయండి. ఈ సర్వశక్తి స్వయంభవుడు, సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వప్రసన్నుడు, నిత్యుడు. ఇంత ఈ మాటలన్నీ మనం ఇవన్నీ కూడా ఆయన ఆరాధించుకోవడంలో వాడుకోవచ్చు. యెహోవా అనే పదంలో ఉంది కాపరి. ఆయన ఆయన మంచి కాపరి. యోహా యోహాను పది పదకొండులో మంచి కాపరి ప్రాణం పెట్టేవాడు క్రీస్తు. హెబ్రీ పదమూడు ఇరవైలో మరి గొప్ప కాపరి, గొప్ప షెపర్డ్, గ్రేట్. ఒకటో పేతురు ఐదు నాలుగులో ప్రధాన కాపరి. ఇక్కడ సీక్వెన్స్ ఎలా ఉందంటే మన మంచి కాపరిగా నడిపిస్తూ మరి రక్షణ ఇస్తూ గొప్ప కాపరిగా ఉండి ప్రధాన కాపరిగా నిత్యత్వాన్ని నడిపించేవాడట. మనములంతా పాప స్వభావంతో జన్మించాం కాబట్టి మనకి ప్రధాన కాపరి కావాలి. మన పాపాలు క్షమించి నిత్యత్వం తీసుకుని రావాలి. అయితే కీర్తన ఇరవై రెండులో ఆయన ఎలా మరణిస్తాడో చక్కగా రాశారు. మరి ఇరవై మూడులో గడాంధకారపు సంచరించిన ఈ పాప అంధకారం నుంచి కాపాడే దేవుడు అని చెప్పాడు. ఇరవై నాలుగులో ఏమన్నాడు? గుమ్మములారా మీ తలలు పైకెత్తండి, మహిమగల రాజు ప్రవేశించాలి. అంటే మహిమతో మహోత్సాహంతో మనల్ని మరి నిత్యత్వానికి ఆహ్వానించేవాడిగా ఉంటాడు. కన్య మరి గర్భంలో మరి యెహోవా అన్ని అవసరాలు కూడా శరీరం తీసుకున్నాడు. ఆయన ఆయన శరీరధారిగా వచ్చాడు, మన అన్ని అవసరాలు తీర్చేవాడుగా ఉన్నాడు. అంతేకాదు స్వస్థపరిచే దేవుడిగా రాఫాగా ఉన్నాడు. ఆనందంగా తృప్తినిస్తాడు. విజయం ఇచ్చే దేవుడిగా యెహోవా నిస్సిగా ఉన్నాడు, కాపరిగా ఉన్నాడు. యెహోవా శాంతి దూతగా షాలోంగా ఉన్నాడు, సమాధానపరిచేవాడు. దావీదు జీవితం అంతా ఒంటరి అనుభవించాడు పాపం. ఆనందంలో తృప్తిగా ఉన్నానని ఎంత చక్కగా అనగలిగాడు. ఆయనలో ఆయనలోనే ఆనందము, తృప్తి, నీలోనే ఆనందం, నీలోనే సంతోషం అని ఎన్ని పాటలు పాడుకుంటున్నాం మనం. మరి మరి చేప నేలపై పడితే అది నా నీళ్ళలో పడేయని అంటది, అది ఉండలేదు. ఆకాశ పక్షి ఆకాశంలోనే ఉంటది, నేల మీద ఉండలేదు. అదే రీతిగా మనం కూడా దేవుని సృష్టిలో ఆయన సృష్టించాడు కాబట్టి ఆయన దగ్గరే మనకు తృప్తి, ఆయన దగ్గరే మనం ఆనందం, నిత్యత్వంలోనే మనం నిజమైన ఆనందం పొందగలము, నిజమైన తృప్తిని పొందగలము. ఎందుకంటే అక్కడి నుంచే మనం పుట్టాము కాబట్టి అక్కడ అక్కడికే వెడితేనే మనకి ఈ రకంగా ఆదరణ కలుగుతుంది. మనం పైకి మంచోళ్ళ కనబడచ్చు కదంటే లోపల తోడేళ్ళ స్వభావం ఉంటుంది మనకి. మరి నిజంగానే మన స్వభావాలు మారాలి. మనకి ఎన్నో రకాలుగా హల్లెలూయా స్తోత్రం అని అందరి దగ్గర చెప్తామే కానీ ఈయన ఒక భక్తుడు ఇలాగే కపటంగా బతుకుతూ ఉండి అందరి దగ్గర హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం అనుకుంటా ఆ పాస్టర్ గారి దగ్గర ఎగతాళిగా మాట్లాడుతూ చేస్తాను కానీ ఆ మీటింగ్కి వెళ్ళాడట. అక్కడ పాట విని మారుమనసు పొందాడు. ఆశ్చర్యమైన ప్రేమ, అద్భుతమైన ప్రేమ పాటతో హృదయం తాకి తన హృదయం బద్దలయ్యి పశ్చాత్తాపడి రక్షణ పొంది ఇంటికంటే నాన్న నేను ప్రభు నమ్ముకున్నా అనగానే నీవు బురదలో పడేసి కొట్టి నువ్వు నాకు ఒక పైసా ఇవ్వను, నువ్వు పోరా అని చెప్తే ఉన్న కట్టుబట్టలతో బయటకు వచ్చి ఎన్నో బాధలు పడి నూట పది రూపాయలకు ఉద్యోగం చేరి తర్వాత ప్రింటింగ్ ప్రెస్లో పని చేసుకుంటూ మరి ఆ పెళ్లి కుదిరాక క్రైస్తవ స్త్రీతో ఇప్పుడు మంచి ఉద్యోగంలో ఉంది ఆ వైఫ్ కూడా. అయితే అక్కడ తన వంట తనే చేసుకుని ఆ సాయిబు సహాయంతో పెళ్లికి వాళ్ళు ఎవరు సరిగ్గా వచ్చినా రాకపోయినా ఆయన ముగించుకొని తన క్రైస్తవ జీవితం మొదలుపెట్టి అద్భుతమైన తలంపులతో ఇప్పుడు నేను చెప్పేదంతా ఆయన అద్భుతమైన మాటలేదండి. బెత్లెహేంలో మరి పుట్టాడంటే మన హృదయంలో పుట్టాడా, మరి మన జీవితంలో ఉన్నాడా మరి అని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రిస్మస్ అంటే ఆరాధన.
క్రైస్ట్ ప్లస్ మాస్, దేవుని శరీరంగా పుట్టాడనద్దు, ఆయన శరీరం ధరించి వచ్చాడు. క్రిస్మస్ అంటే అవతారం కాదు, క్రిస్మస్ శరీరధారిగా వచ్చిన దేవుడు. ఇన్కార్నేషన్ అంటే ఆ శరీర ఫ్లెష్తో వచ్చాడు అనమాట. క్రిస్మస్ జీవితానికి సంబంధించింది, పుట్టుక కాదు, ఆయన రాక మనిషిగా వచ్చాడు. తర్వాత కన్యకను కోరుకున్నాడు. అయితే ఎఫెసీ రెండు ఐదులో క్రిస్మస్ దేవుడు ఎవరు, క్రిస్మస్ వ్యక్తులు తెలుసుకోవచ్చు. మనం అందరినీ గమనించుకుని ఒక్కొక్క వ్యక్తిలో ఉండే ఔన్నత్యాన్ని గమనించవచ్చు. క్రీస్తులో తగ్గింపు గురించి ఫిలిప్పు ఎంత చక్కగా చెప్పాడండి. ఆయన అన్ని నామములు కదా పై నామం ఉంది, ఆయన తగ్గించుకున్నాడు. ఆయన ఎంచకూడదు భాగ్యం ఎంచుకోడని మరి పరలోకం నుండి దిగి వచ్చి దాసుడు స్వరూపం ధరించుకున్నాడు, రిక్తుడిగా చేసుకున్నాడు అన్నాడు. మరి ఆయన మరి యేసు ప్రభువు అంటానికి ఆయన కారణాలన్నీ కూడా ఈ భక్తులు చక్కగా వివరించాడు. క్రీస్తు తగ్గింపులో వినయం ఉంది, సాత్వికం ఉంది, దీన మనసు ఉంది, ఎంతో గొప్పతనం ప్రదర్శించాడు. రెండవదిగా బెత్లెహేము మౌనంగా ఉండే స్థలంగా గొల్లలు, మరి ఎంత అక్కడ కూడా గొల్లలు మౌనంగా ఉన్నారు. క్రిస్మస్ శబ్దం లేదు. మనం ఇప్పుడు ఓ ఓ డాన్సులు, డ్రామాలు, అరుపులతోటే మనకు గడిచిపోతుంది, ఆడంబరాలతో గడిచిపోతుంది. కానీ మొదటి క్రిస్మస్లో ఏం లేవు. సృష్టికర్త శరీరధారిగా వచ్చాడు. సంపూర్ణ మానవుడు, సంపూర్ణ వ్యక్తి దేవుడు. ఆయన గంభీరమైన దైవిక స్వభావం కలిగి ఉన్నాడు. మనం వేడుకగా మార్చేస్తున్నామా? ఒకసారి అర్థవంతమైనటువంటి దైవత్వాన్ని మనం గమనించుకోవాలి, ఆరాధించాలి. రిక్తుడిగా వచ్చాడు. మనం జ్ఞానులు బాలయేసును పూజించి ఆరాధించారు. ఏమని ఆరాధించారని? వాక్యమైన దేవుడు, శరీరంగా వచ్చిన దేవుడు కన్యమరకు జన్మించగా యూదుల రాజుగా వచ్చాడన్నారు. మరణించినప్పుడు యూదుల రాజుగానే చనిపోయాడు, రాజుగానే బతికాడు. ఎందుకంటే సిలువ మీద అక్కడ ఏమని రాశారు? యూదుల రాజు అని రాశారు కదా. రాజు యూదుల రాజు ఎక్కడా అని జ్ఞానులు అడిగారు కదా. ఆయన రాజుగానే ఎవరిని కూడా యాచించలా, నాకు అన్నం లేదో అడగలా. కానీ ఒక ఆయన నీ వెనకొచ్చి నీతో వస్తానంటే నక్కల బొరియలు ఆకాశ పక్షుల గోళ్ళు ఉన్నాయి కదా నాకు అని ఆ జవాబు ఊరికే ఇచ్చాడు. కానీ ఆయన ఎంతో రిక్తుడుగానే సింపుల్గానే బతికాడు. రాత్రంతా ప్రార్థన చేసుకునేవాడు ఒంటరిగా ఉండి. అభిషేకించబడే రాజుగా ఆయన అభిషేకించడం వేరు, పట్టాభిషేకం చేయబడటం వేరు. దావీదు మరి గొల్యాతును చంపగానే సమూయేలు అప్పుడు తనకి పదిహేడవ ఏట రాజుగా మరి అతన్ని అభిషేకించాడు. కానీ పట్టాభిషేకం ఎప్పుడు జరిగింది? కొన్ని సంవత్సరాలు సౌలు యొక్క పగకు పారిపోయి పారిపోయి శ్రమపడి మరి యోనాతానుతో సహాయం పొంది రెండో సమూయేలు రెండు ఐదులో ముప్పై సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి అప్పుడు పట్టాభిషేకము, సైన్యము, సింహాసనము, సంపద అన్నీ వచ్చేసినాయి. అభిషేకించబడటం వేరు, తర్వాత పట్టాభిషేకం పొందటం వేరు. కానీ ప్రభువు కూడా, క్రీస్తు కూడా మరి అక్కడ ఆయన అభిషక్తుడు. ఆయన మరి పట్టాభిషేకంతో రారాజుగా వచ్చి వెయ్యేళ్ల పరిపాలనలో మనకు ప్రకటన టైంలో మనకి ఆయన మనకి రానే ఉన్నాడు కదా, కుడిపార్శ్వన అప్పటి వరకు కూర్చో అంటే ఆయన ఆ రోజు కోసం ఎదురు చూస్తూ మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉన్నారండి. మనకు రాజుగా అర్థమయ్యాడు. మరి హ్యాపీ క్రిస్మస్ అంటే అసలు అందరూ హ్యాపీ క్రిస్మస్ వెరీ క్రిస్మస్ అరుస్తున్నాం, కానీ అసలు నీకు ఎందుకు హ్యాపీగా ఉంది అని చెప్తే ఏం చెప్పగలం? దేని గురించి హ్యాపీగా ఉన్నాం? ఏ రకంగా సంతోషపడుతున్నాం? ఏ మరి హృదయంలో నిండుగా ఉంచుకున్నామా? బెత్లెహేంలో సందడి, పశుపాకుల సందడి అంటారు. ఏంటి ఆ సందడి? నీ హృదయంలో ఎంత సందడి ఉంది? ఎందుకుంది? ఎలా ఉంది? మన మరి మరి నిజంగా ఏమన్నా ఆ మరియా ఒంటరిగా తోడు లేని మనిషితో మరి యోసేపు సహాయంతో తన బాధలో మరి సందడి ఉందా పాపం? మరి ఊరికే మనం పాటలు వేసుకు పాటలు పాడేసుకుంటున్నాం. క్రిస్మస్ కాలంలో అవగాహన ఏముందో మనకి, అనుభవం ఏముంది? ఆ అవగాహనలో మనం పొందితే ఇతరులకు చెప్పుకోవాలి. మనం దాన్ని అర్థం చేసుకుంటే ఆ క్రిస్మస్ యొక్క అర్థాన్ని, అంతరార్థాన్ని ఇతరులకు పంచాలి, హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. మరి ఆయన రాజుగా మరి ప్రతిష్ఠించుకొని ఆయన పాలనలోకి రావి చిత్తం ప్రభువా దయ will be done అనేవారుగా మనం ఉండాలి. సొంత చిత్తాన్ని మనం మరణించి ఆయన చిత్తానికి లోబడాలి. మరి రాజు జ్ఞానులు రాజును ఆరాధించారు. మనం ఎలా ఆరాధిస్తున్నాం? నా ప్రభు ఏం చెప్తే చేస్తాననే నినాదంతో మనం లోబడాలి. ఇష్టమైన పనులు చేసేవారుగా ఉండాలి. ఒకటో యోహాను రెండు పదిహేడులో లోకము దాని ఆశలు గతిస్తాయి, ఆయన చిత్తం చేయవారు నిరంతరం నిలిచేవారుగా ఉంటారు. ఆయన ఏలుబడిలో ఉన్నామా? మరి మరి లూకా రెండులో గొల్లలు ఆరాధన చేస్తూ నోటితో స్తుతించారు, స్తోత్రాలు చెప్పారు, మరి జ్ఞానులు ఆరాధించి పూజించారు. మరి ఆ మరి ఉపశమనం కలిగించే, ఊరట కలిగించే దూత మాట, మృదువైన సందేశం, భయపడకు. ఎంత మంచి మాట అండి. మనకు కూడా ఎంత ఆదరణ, భయపడకనే మాట దేవుడి నుంచి వాగ్దానం. మరి యెషయా నలభై ఒకటి ఎనిమిది నుంచి పదకొండు వరకు భయపడకు, దిగులు పడకు, నీ చేయి పట్టుకున్నా అన్నాడు. ఎంత ఆదరణ అండి. ఎప్పుడు చదువుకుంటా మాట నేను. ఆయన పుట్టాడు, ఆయన పుట్టాడంటే కాదు, నేడు రక్షకుడు పుట్టాడు అనే మాట రక్షణ సందేశము. ముందేమో మృదువైన సందేశం, తర్వాత ఏమో రక్షణ సందేశం. నేడు రక్షకుడు పుట్టాడనే మాట రక్షణ సందేశం. మూడవది శిశువైన తొట్టులో పరుండెడు చూశాడంటే అది గుర్తులతో చూపే సందేశం, సూచనలు చెప్పే సందేశం. కాబట్టి మూడు ఉన్నాయి ఇక్కడ. మృదువైన మాట సందేశం, భయపడకనే మాట. తర్వాత రెండవదేమో రక్షణ సందేశము, నేడు రక్షకుడు పుట్టాడు. మూడోదేమో సూచనలు చెప్పే సందేశం. రుజువులతో కూడిన సందేశంతో ఆ గొల్లలు కూడా ఎంతగానో అర్థవంతంగా ఆరాధించారు, రక్షకుడుగా ఆరాధించారు. మరి జ్ఞానులు అయితే రాజుగా ఆరాధించారు, మరి గొల్లలైతే రక్షకుడుగా ఆరాధించాడు. గమనించండి, మనం ఎలా ఆరాధిస్తున్నాం ప్రభుని. ఎటువంటి సరిపోయిన వాడైనా ఆయన సరిపోయిన పోషకుడు, క్రీస్తు సరిపోయిన వాడు. మరి మరి యేసు చక్కటి మాట అండి ఇది, ఎంత అద్భుతంగా చెప్పాడు ఆయన. యేసు సేవియర్ అంటే రక్షకుడు, యేసు సఫిషియంట్ వన్ సరిపోయిన వాడు రెండు. మూడు యేసు సావ్ సావనీర్ అన్నిటికీ చాలినవాడు మూడు. అంటే ఆయన రక్షకుడు, మరి సరిపోయినవాడు, అన్నిటికీ చాలినవాడు. జ్ఞానులు రాజును ఆరాధించారు, ఆ గొల్లలు రక్షకుడిని ఆరాధించారు. నీకు నాకు క్రీస్తు రక్షకుడిగా ఉన్నాడా? రోమా ఆరు పద్నాలుగులో ఆరాధ్య దైవము నీ గ్రహింపులోకి వచ్చి ఆరాధించాలి. అవగాహన ఆరాధన క్రిస్మస్లో ఉంది. మరి ఆరాధన ఆరాధ్య దైవంలో పూజించి ఆరాధించాలి. క్రిస్మస్ అంటే అర్పణ, సమర్పణ. పరలోక దేవుడు గుమాన్ని పంపి సిలువపై మనకి కోసం ఉంచుతాడు. మట్టి మనిషిగా క్రీస్తు మారాడు. క్రీస్తు మహిమ లోకంకి తీసుకువెళ్ళటానికి మట్టి మనిషిగా మన కోసం మారి ఉన్నాడు. మరియా గర్భం ధరించి మరియా ఏం త్యాగం చేసింది? గర్భాన్ని త్యాగం చేసింది. రాళ్ళతో కొట్టినా పర్వాలేదు, దేవుని మాటకు నేను లోబడతా అని అని చిత్తానికి లోబడి నేను సంతోషిస్తున్నాను, నా ధన్యురాలని అని చెప్పి ఎంత చక్కటి మాటలు చెప్పిందండి. ఆయన గర్భసంచిని సమర్పించింది. యోసేపు కూడా సమర్పించాడు. ఏంటది? స్నేహితులందరూ అనుంటారు, అరే ఎలా చేసుకుంటావు ఈమెని అనుంటాడు. అప్పుడు యోసేపు తన పరువు మర్యాదని సమర్పించుకున్నారు. తను గర్భాన్ని సమర్పిస్తే శ్రమకి యోసేపు ఏమో పరువు మర్యాదను సమర్పించుకున్నాడు. జ్ఞానులు కూడా బంగారము సాంబ్రాణి సమర్పించారు. బోళమంట అది యాజకులు ప్రవక్తలు కష్టాలు పడతారు కదా, దానికి గుర్తుగా మరి ప్రవక్త క్రీస్తు అన్నట్టుగా బోళాన్ని ఇచ్చారు. తర్వాత మరి సాంబ్రాణి ఏమో యాజకుడు అది విజ్ఞాపనకర్తగా ఉన్నాడని అది ఇచ్చారు. వాళ్ళ అవసరాల్లో ఉపయోగ ఉపయోగపడద్దని రాజుగా గౌరవిస్తూ ఇచ్చిన బంగారం వాళ్ళు మరి రాజు రెండేళ్ల లోపు మనుషులను చంపేస్తే వీళ్ళు ఐగుప్తు పారిపోయారు కదా హేరోదు రాజు చేసిన దానికి. ఆ టైంలో కష్టాల్లో డబ్బు కోసం ఆ బంగారాన్ని వాడుకోవడానికి అది ఉపయోగపడింది. మూడు కూడా ఉపయోగపడే అనుభవాలుగానే ఉన్నాయి. గొర్రెలు మరి దగ్గర ఉండేటువంటి గొర్రెలను వదిలిపెట్టేసి వీళ్ళు వచ్చేసారు. మళ్ళీ జ్ఞానులు అయితే మంచి కానుకలు ఇచ్చారు. మరి గొల్లలు ఏమిచ్చారు? ఎంత చక్కటి మాట అండి. పెదాలు పెదాలు ఇచ్చారు, హృదయం ఇచ్చారు. పెదాలు హృదయం ఇచ్చారండి. అది చూసింది, ప్రకటించారు, స్తోత్రాలు చెప్పారు. ఎవరిచ్చింది విలువైంది? గొర్రెల కాపుర్లు పెదాలు హృదయమా? హృదయం అంతటితో ఆరాధించటమా? ఆయన ప్రకటించటమా? అది గొప్పదా? మరి ఇచ్చిన బంగారాలు ఆయన గొప్పవా? రెండూ గొప్పవే. అయితే స్తోత్రం చేశారు. మరి అవగాహన, ఆరాధన, అర్పణ ఈ మూడు కావాలి. మరి హృదయం నిండా నింపుకుని ఆరాధించాలి మనం. మరి యెహోషువ పద్నాలుగు రెండు మూడులో మరి హృదయంతో అర్పించేది. మా మా పెద్దనే ఓ చక్కటి పాట రాశారండి. అవే మాకున్నవి, అవే మాకున్నవి, కనగల కనులు వినగల చెవులు, నీ స్తుతి పాడే స్తుతి గీతములు, ఎంచి చూడయోచించి చూడగా మావన్నీ నీవే కావా, అవే మాకున్నవి, అవే మాకున్నవి. ఎడ్లకు బదులు మాదు పెదవులు స్తుతియాగముగా అర్పింతుము దేవా. చూసారా, ఎడ్లకు బదులు మా పెదవుల్ని మీకు అర్పిస్తాం ప్రభువా. ఏమివ్వగలను? ఎంత చక్కగా, నిజంగానండి, ఎంతో చక్కగా మనం ఏమివ్వగలం ప్రభు ప్రభుకి? ఆయన స్తుతిగానాలు మనం చేస్తూ, ప్రభువుని ఆరాధిస్తూ, మరి అర్పణతో, మరి అవగాహనతో, ఆరాధనతో ఈ క్రిస్మస్ని మనం ఆచరిద్దాం. గొల్లలు, జ్ఞానులు మరి నిజంగా ఎంత చక్కటి పాఠాలు నేర్పారండి మనకి. ఈ చక్కని సందేశం ప్రభువు మనల్ని ప్రభావితం చేసి క్రిస్మస్కి మనల్ని అందరి హృదయాల్ని ఉజ్జీవంతో సిద్ధపరచుగాక. ఆమేన్.